తెలంగాణ వ్యాప్తంగా ఆటో డ్రైవర్లకు భరోసా ఏదైతే సర్కార్ రేవంత్ సర్కార్ చెప్పారో దానికి సంబంధించి సో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం అయితే జరుగుతూ ఉందన్నమాట.
దాపెట్టు.
సమస్యలు పరిష్కారం అయ్యే వరకు అలుపెరగని పోరాటం చేస్తామని చెప్పేసి ప్రతిపక్షాలు అయితే మొదలుపెట్టాయి. నాడు రాహుల్ గాంధీ ప్రయాణించిన ఆటోలనే నేడు కేటీఆర్. జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ నుంచి తెలంగాణ భవన్ వరకు ప్రయాణం. ఆటో డ్రైవర్ల కుటుంబాలను ఆదుకోవాలి. ఆటో డ్రైవర్ల ఆత్మహత్యల జాబితా చూడండి. 10 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. బ్రతుకులు చిత్రం పోస్టర్లో ఆటోలో అక్కడ హరీష్ రావు అయితే ఉన్నారన్నమాట. రౌడీలు, మధ్య దళారులు, అదేవిధంగా కమిషన్ ఏజెంట్లు రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారని BRS working president KT Rama Rao అయితే అన్నారు. ప్రజా సంక్షేమాన్ని విస్మరించి కమిషన్ల కోసం మంత్రులు పోటీ పడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
చెయ్యిలా
ఇచ్చిన హామీలు తొంగలో తొక్కి ప్రజా వ్యతిరేక విధానాలకు పాల్పడుతున్న రేవంత్ రెడ్డి సర్కార్కు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు చంపపెట్టు కావాలని చెప్పేసి వీరైతే అన్నారన్నమాట.
పడిపోతావు.
ఆటో డ్రైవర్లకు సంబంధించి 4 లక్షల మంది కుటుంబాలు, అంటే 4 లక్షల మంది ఆటో డ్రైవర్లు ఉన్న కుటుంబాలకు సంబంధించి ఇచ్చిన హామీ వెంటనే నెరవేర్చాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట.
దీపావళి అయిపోయింది. ప్రతి సంవత్సరం మళ్ళీ ఇప్పుడు కాదు.
దీనికోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం అయితే చేస్తామని చెప్తున్నారు. సో ఇది మనకి తాజా సమాచారం.
ఒక్కసారి ప్రతి సంవత్సరం పెట్టుకోవాలి.
ఇప్పుడే అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.